హాయ్ అండి, welcome to YDTV. నేను గీత. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను ఒక వంకాయ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? వంకాయ పచ్చి పులుసు అనమాట. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ గా ఉంటుంది. ఎలానో మరి దానికి కావాల్సిన పదార్థాలను చూసేసుకుందామా? ముందు ఐదు వంకాయలు, మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, కొంచెం బెల్లం, ఇంకా నానబెట్టి ఉంచుకున్న చింతపండు అనమాట. మరి స్టార్ట్ చేసేద్దామా ప్రాసెస్? ఇది ఐడియా ఉంది కదండి అందరికీ, మన కబాబ్ స్టిక్ అనమాట. దీనికి నేను వంకాయలు గుచ్చేసుకుంటున్నాను. దీ స్టిక్కి చాలా మంది ఆయిల్ అప్లై చేస్తారండి. అలా చేస్తే ఏమవుతుందంటే మనం ఫ్లేమ్ మీద పెట్టగానే మొత్తం స్మోక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలానే తీసుకుంటే బాగుంటుంది. వంకాయతో వంకాయతో యుద్ధం చేయబోతున్నాను. మరి వీడియో మొత్తం చూసేద్దామా? వచ్చేయండి. ఇందులో పుచ్చులు ఉంటే ఏమో చాలా మంది డౌట్ ఉంటుంది కదా. సో మనం ఇలా ఓపెన్ చేసేసుకొని చూసుకొని దాని తర్వాత ఈ స్టిక్కి గుచ్చేసుకుందాం. ఇవన్నీ ఇలా సెట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకుందాం. అంతలోపు ఈ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, మిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. కంకులు కావాలంటే టపటపా టపటపా ఉంటున్నాయి కదా భలే. ఇవైతే మంచిగా కుక్ అయిపోయాయి కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇవి కాల్చుకొని పక్కకు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని పై పైన ఇలా ఉంది కదా ఈ బ్లాక్ దంతా పీల్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా నల్ల నల్లగా అయింది కదా, ఇది తీసేసుకుంటే మాడు వాసన అనేది కొంచెం ఉన్నా పోతుందన్నమాట. సేమ్ పచ్చిమిర్చి కూడా ఇలానే పీల్ ఆఫ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా చక్కగా చూసారా ఎలా పీల్ ఆఫ్ అయిపోతుందో. మంచిగా మొత్తం ఇలా తీసేసుకొని దీన్ని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా, మిర్చి వంకాయ ఇట్లా మంచిగా నీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్స్ వేసుకుందాం. ఇవి తీసేద్దాం. ఇప్పుడు అదే బౌల్లో మనం ముందుగా సన్నగా మంచిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేస్తున్నాం. యాడ్ చేసేసి ఇందులోనే కొంచెం వన్ స్పూన్ ఉప్పు, కొంచెం కారం, పచ్చిమిర్చి ఉన్నాయి కదా ఆల్రెడీ, కొంచెం ఫ్లేవర్ కోసం వేసుకుందాం. కొంచెం కారం వేసేసుకొని మంచిగా ఇలా మెదిపేసుకోవాలి. పచ్చిమిర్చి, వంకాయలు, ఆనియన్స్ అన్నీ కలిసిపోయేలాగా మెదుపుకుందాం. ఇలా మంచిగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో చింతపండు రసం యాడ్ చేసుకుందాం. పిండుతాను, ఈ చేతికి ఇది ఉంది కదా, సో అందుకని అనమాట. ఇప్పుడు ఇదంతా చింతపండుని ఇందులోంచి గుజ్జంతా తీసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకుందాం. మన పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి దీనికి తాలింపు వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను. ఇందులో తాలింపు గింజలు వేసేసుకుందాం. నూనె కాగాలంటారు అంతేగా, కాగాకే వేస్తానండి. కొంచెం తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, అందులోనే ఒక్క ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు.
ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకుందాం.
ఒక స్పూన్ ఇందులో పోసి ఇట్లా తిప్పండి.
చివరిగా ఇందులో బెల్లం యాడ్ చేసుకుందాం. బెల్లం ఉంటే ఆ టేస్టే మారిపోతుందండి, డిఫరెంట్గా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను అనమాట, ఫైనల్ టచ్. మరి మన వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. మరి నేనైతే టేస్ట్ చేసేస్తాను. మన మట్టి కుండలో రైస్ కూడా రెడీ అయిపోయింది. కొంచెం రైస్ తీసుకుంటున్నాను. ఎస్, ఇందులోకి మన ఎమ్మీ ఎమ్మీ వంకాయ పచ్చి పులుసు. ఎస్, కాలుతుంది రైస్ అయితే. అసలు కరివేపాకు కూడా మంచిగా చూసారా, క్రంచీ క్రంచీగా నలిగిపోతుంది. మరి నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. వంకాయ ముక్క కూడా వచ్చింది మంచిగా. ఎస్, బా నిద్రపోయిందండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది నిజంగా. మరి మీరు కూడా ఎప్పుడూ సేమ్ పచ్చి పులుసు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. వంకాయ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను గీత.